May 13th ఆ మహాయజ్ఞం లాస్ట్ డే వరకు ఇంతే ఉత్సాహం, ఇంతకన్నా రెట్టింపు పట్టుదలతో మీ ఓట్ అనేది క్యాస్ట్ అవ్వాలనేది ఒకటి ఉండాలి. అంటే ఈ మహాయజ్ఞంలో మీ ఓటు ఒకటి పడాలి దానిలో. సో నేను వేయకపోయినా పర్వాలేదు గెలుస్తారులే అని అట్లా పొరపాటును కూడా అశ్రద్ధ చేయొద్దండి ఎవరు. ముఖ్యంగా అపార్ట్మెంట్ వాసులు మీ ఓటింగ్ శాతం చాలా తక్కువ ఉంటుంది ప్రతిసారి. అంటే 31 to 40% లో ఉంటున్నారు. అది చాలా దురదృష్టకరం. ఓటు పడాలి, మీ అభిమానం అంతా దానిలో కనిపించాలి. నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్ వెళ్ళినప్పుడు కూడా చెప్పా, ప్రాబ్లమ్స్ అన్ని వింటున్నాం, అందరు అడిగాయి basics, roads, drainage, water, clean water, ఇవే అడుగుతున్నారు ఎవరు అడిగినా. అవి చేయడం కూడా ఒక నాయకులుగా అవి బేసిక్ థింగ్. సేమ్ ప్రజలు కూడా ఏంటంటే ఓటు వేయడం కూడా ఒక బేసిక్ థింగ్. సో ఇవన్నీ ఇంతింత అభ్యర్థించి రండమ్మా రండమ్మా అని కొన్ని చోట్ల అయితే నాకు ఆశ్చర్యంగా అనిపించింది, కుంకుమ బొట్టు తీసుకొని వస్తున్నారు క్యాంపెయినింగ్ కి, బొట్టు పెట్టి పిలవాలని. సో ఓహో ఇలా కూడా చేయాలా. సో మనం ఓటు వేయటం మన బాధ్యత, మనం రైట్ గవర్నమెంట్ తెచ్చుకోవడం మన బాధ్యత.
తల ఎత్తినది మన తెలుగు.